హలో అండి, నా పేరు లక్ష్మి. luckky krish audio నవల్స్కి స్వాగతం. ముందుగా మీకు మా వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you. కపాలదుర్గం చందమామ ధారావాహిక తొమ్మిదవ భాగం. రచన దాసరి సుబ్రహ్మణ్యం గారు. హరహర భైరాగి పులి తోడేళ్లతో తమను సమీపిస్తూ అన్న మాటలు విని నరేంద్రుడు, అజితుడు భయాశ్చర్యాలతో అతన్ని చూడసాగారు. అనంత శర్మ మాత్రం జంకుపడక హరహర భైరాగి కేసి పరీక్షగా చూసి, నువ్వే కదా కపాల మాంత్రికుడి శిష్యుడివైన హరహర భైరాగివి అని అడిగాడు. ఆ ప్రశ్నకు హరహర భైరాగి పెద్దగా నవ్వి, నన్ను గుర్తించేందుకు పెద్ద తెలివితేటలేమీ అవసరం లేదు. కానీ నువ్వనుకున్నట్టు నేను కపాల మాంత్రికుడి మామూలు శిష్యుణ్ణి కాదు, ప్రధాన శిష్యుణ్ణి అన్నాడు. అలాగా, అయితే నీకీ అరణ్యాల్లో ఏం పని అన్నాడు అనంతశర్మ. హరహర భైరాగి కనుబొమ్మలు చిట్లించి, నేను హరహర భైరాగినని తెలిసి ఆ ప్రశ్న అడుగుతున్నావా? ఏమి నీ దుస్సాహసం? తక్షణం దారి తొలగు, నా చేతబడి పారిపోయి వచ్చిన కపాలాన్ని నన్ను తీసుకుపోని అంటూ అజితుడికేసి బయలుదేరాడు. అజితుడు భయంతో నిలువెల్లా వణికిపోతూ, అనంతశర్మ, నన్నీ భయంకరుడైన భైరాగి నుంచి కాపాడు అంటూ అనంతశర్మ వెనుకకు వచ్చి నిలబడ్డాడు. అనంతశర్మ అభయం ఇస్తున్న వాడిలా చెయ్యెత్తి, అజిత, భయపడకు. నీవెంత మిత్రద్రోహివైనా నీ ప్రాణాలను ఇతడి పరం కానివ్వను. ఒకవేళ నీకు మరణమే తగిన శిక్ష అయితే అది అమ అమలుపరచగలవాడు నా అన్న ఈ నరేంద్రుడు అన్నాడు. ఆ మాటలతో అజితుడు స్థిమితపడ్డాడు. నరేంద్రుడికి ఎక్కడిలేని ధైర్యం కలిగింది. అతడు కత్తి పైకెత్తి, తమ్ముడు అనంతశర్మ, ఈ మంత్రాల భైరాగి వాళ్ళ వీళ్ళ కపాలాల చేవ సంగతి మాట్లాడుతున్నాడు. వీడి కపాలం చే ఏపాటి చేవగలదో కత్తి ప్రయోగించి పరీక్షించమంటావా అన్నాడు. నరేంద్రుడి మాట ముగించే లోపలే హరిహర బైరాగి తన పక్కనున్న పులికేసి తలతిప్పి చూస్తూ, బిడ్డా వ్యాఘ్ర అంటూ హెచ్చరించాడు. ఆ వెంటనే పులి వెనక కాళ్ల మీద నిలబడి నరేంద్రుడికేసి దూకపోయింది. హరహర బైరాగి కళ్ళెర్ర చేసి పళ్ళు కొరుకుతూ, నీ పేరు అనంతుడా? ఈ చేసిన పనికి నీ తల కపాలదుర్గంలో వేళ్లాడబోతున్నది అంటూ చేతిలోని మంత్రదండం పిడిని గట్టిగా పట్టుకుని లాగాడు. తళతళ మెరుస్తున్న కత్తి బయటపడింది. అనంతశర్మ ఎందుకైనా మంచిదని ఒక అడుగు వెనక్కి వేసి డాలును ముందుకు చాపాడు. కపాల మాంత్రికుడి ప్రధాన శిష్యుడు మాంత్రిక శక్తుల్లోనే మునగాడేమోననుకున్నాను. కత్తి యుద్ధంలో కూడా దిట్టవన్నమాట అని అంటూ భైరాగి వెనక్కిపోయి కత్తి పైకెత్తి నిలబడిన నరేంద్రుడితో, అన్నా నరేంద్ర, ఈ చచ్చు భైరాగి తల ఇప్పుడే నరకు, ఇతడితో నాకు కొంచెం పని ఉంది అన్నాడు. ఆ మరుక్షణం హరహర భైరాగి జై కపాల గురో అంటూ అరిచి మెరుపులా ఉన్న చోటు నుంచి దాదాపు నూరడుగుల దూరం పరిగెత్తిపోయి, అనంత, నువ్వెవరివి? నీ మాట తీరు, నిర్భయత్వం చూస్తుంటే నీకు కొన్ని మంత్ర విద్యలు తెలుసునని అనుమానం కలుగుతున్నది. నీ గత చరిత్ర ఏమిటి అన్నాడు. ఆ సరికి పులి తోడేలు కూడా పోయి హరహర బైరాగి పక్కన నిలబడినాయి. అనంత శర్మ నరేంద్ర అజితులతో, చూశారా హరహర బైరాగి అనేవాడు ఎంత జిత్తులమారో. వాడు తుఫాను వేగంతో మన మధ్య నుంచి పారిపోయాడు. బహుశా తన మంత్రతంత్రాలు మన మీద పారవన్న సంశయం కలిగి ఉంటుంది అని భైరాగితో పెద్దగా, నా గత చరిత్ర కన్నా భవిష్యత్ చరిత్ర వినసొంపుగా ఉండే అవకాశం ఉంది, అదలా ఉంచుదాం. నువ్వు నిర్బంధించిన ఇద్దరిలో రెండవ వాడైన ఆ కుముదుడెక్కడా అని అడిగాడు. కపాల మాంత్రికుడి శిష్యుణ్ణి ఇంత ధీమాగా ప్రశ్నించేవాణ్ణి. సరే, ఆ సంగతి త్వరలోనే తేలుస్తాను. ఆ కుముదుడనే పిరికి వెధవ సంగతి, వాడు నా నుంచి పారిపోయే ప్రయత్నంలో పెద్ద కొండరాతి మీద నుంచి జారి కింద పడి ప్రాణాలు పోగొట్టుకోవటమే కాక ఆ పాటుకు తల ముక్కలు చెక్కలు అయిపోవటంతో కపాలం కూడా నాకు పనికి రాకుండా చేశాడు అన్నాడు హరహర బైరాగి. తన మిత్రుడైన మంత్రి కొడుకు చావు వింటూనే అజితుడు వెలవెలబోతూ అడవి ఏనుగుల ధాటి పారిపోయి వచ్చిన పట్టపుటేనుగు భద్రకాళి నా కంటపడి నన్ను కాపాడింది. కుముదుడు ఆ అదృష్టానికి నోచుకోలేదు అన్నాడు. గజదొంగ నరేంద్రుడు గట్టిగా పళ్ళు కొరికి, ఒరే మిత్రద్రోహి, అప్పుడే నీ ప్రాణాలు దక్కినాయని సంతోషించకు. నీ తల నేనో ఆ భైరాగిగాడో నరకపోము అన్నాడు. భేషైన మాట పలికావు నరేంద్ర. ఈ అజితుడనేవాణ్ణి నాకు అప్పగించి మీ దారిన మీరెందుకు పోకూడదు అంటూ హరిహర బైరాగి వాళ్ళకేసి బయలుదేరాడు. ఈసారి పులి తోడేలు తోకలు ముడిచి దిక్కులు చూస్తూ ఉన్న చోటనే కదలా మెదలక ఉండిపోయినాయి. బైరాగి వాటికేసి చూసి ఆశ్చర్యపోతూ, ఏం వృక వ్యాఘ్ర, ఎవరిని చూసి మీరు భయపడుతున్నారు? వీళ్ళు అతి సాదా మనుషులు. మనకు కావలసిన అజితుడనేవాణ్ణి తీసుకుని మన దారిన మనం పోదాం రండి అన్నాడు. అనంత శర్మ బైరాగి కళ్ళల్లోకి చూస్తూ, ఏం కపాల మాంత్రికుడి శిష్యుడా, నా కపాలం అన్న ఈ నరేంద్రుడి కపాలం నీకు పనికొచ్చేవి కావా ఏం అని అడిగాడు.
మా గురువుగారికి కావలసిన వెయ్యి నూట పదహారు కపాలాలలో నూట పదహారు రాజవంశానికి చెందిన వాళ్ళవై ఉండాలి. ఒక్క అజితుడు తప్ప మీ ఇద్దరూ రాజవంశానికి చెందినవారు కాదు అన్నాడు హరహర బైరాగి ఈసటింపుగా. అనంతశర్మ బైరాగి కేసి పళ్ళు కళ్ళురుముతూ చూసి, నేనే వంశానికి చెందినవాణ్ణో గుర్తించగలవేమో ప్రయత్నించు అంటూ తన చేతిలోని కత్తిని బైరాగి ముందు నిలువున భూమిలో దిగేలా విసిరికొట్టాడు. ఆ మరుక్షణం పెద్ద నీటిధార బుస్సుమంటూ పైకి లేచింది. అందులో నుంచి పెద్ద ముసలి ఒకటి నోరు తెరిచి తోక ఆడిస్తూ అంత ఎత్తు నుంచి కింద పడుతూనే చర్రుమంటూ పాకిపోయి హరహర బైరాగి పెంపుడు తోడేలు మెడ కరిచి పట్టుకుంది. కన్ను మూసి తెరిచేటంతలో జరిగిపోయిన ఈ అద్భుతం చూసి హరహర బైరాగి భయాశ్చర్యాలలో మునిగిపోయి తెప్పరిల్లే లోపల తోడేలు పిచ్చిగా అరుస్తూ మొసలి పట్టు నుంచి బయటపడేందుకు పెనుగులాడసాగింది. అనంత, నీకు కొద్దిపాటి మంత్రవిద్యలు తెలుసునన్నమాట. సరే, క్షణమాగు, నా శక్తి ఎలాంటిదో చూద్దువుగాని అని హరహర బైరాగి పులిని దండంతో గట్టిగా కొట్టి, వ్యాఘ్రాధమ, నీ సోదరుడు మాయముసలికి చిక్కి ప్రాణగండంలో ఉంటే నువ్వు చోద్యం చూస్తున్నావా అన్నాడు కోపంగా. పులి పెద్దగా గాండ్రించి మొసలి నడుం మీద పంజాతో గట్టిగా ఒక దెబ్బ కొట్టింది. మొసలి పులిని తోకతో బలంగా తల మీద ఒక్క చరుపు చరిచి అది కింద పడి లేచే లోపల తోడేలును ఈడ్చుకుంటూ ఊబికేసి లాక్కుపోయింది. అద్భుతం అనంత, మహా అద్భుతం. నువ్వు నా శిష్యుడు కాదగిన అర్హతలున్నవాడివే, సందేహం లేదు. నా వెంట ఉండి నాకు సాయపడుతూ ఆ విధంగా కపాలకేశిని దయకు పాత్రుడివెందుకు కాకూడదు అన్నాడు హరహర బైరాగి. అప్పటి వరకు జరిగిందంతా అద్భుతపడిపోతూ చూస్తున్న గజదొంగ నరేంద్రుడు చప్పున హరహర బైరాగి కేసి కత్తిదాచి అనంత శర్మతో, తమ్ముడు, ఈ దుష్టుడు కపాలం కపాలం అని ఒకటికి రెండుసార్లు వసపిట్టలా వాగుతూ నా మతి పోగొడుతున్నాడు. ఒక్క కత్తివేటుతో వీడికి కపాలమోక్షం కలిగించమంటావా అన్నాడు. అనంత శర్మ చిరునవ్వు నవ్వి రహస్యం చెప్తున్న వాడిలా నరేంద్రుడితో, అన్నా, ఈ హరహర బైరాగి తల నరకటం అంత తేలిక కాదు. వాడు ఏదో తాలు తప్పపాటి మంత్రశక్తులున్నవాడే. ఒకవేళ మనం వీణ్ణి ఇక్కడ హతమార్చినా కపాలదుర్గంలో ఉన్న వీడి గురువు మాటేమిటి? ఒక విధంగా ఈ బైరాగిని మంచి చేసుకోవడం మంచిది అన్నాడు. నరేంద్రుడు అయిష్టంగా ముఖం పెట్టి పెద్ద గొంతుతో, తమ్ముడు అనంతశర్మ, ఈ మాటలన్నది నువ్వేనా? ఈ దుష్టమాంత్రికుడితో స్నేహం కన్నా ఈ అరణ్య ప్రాంతాల్లో దారులు కొట్టుకు బతకటంలో ఎక్కువ గౌరవం ఉంటుందంటాను అన్నాడు.
నిజం శర్మ, ఇంత జరిగాక ప్రాణమిత్రుడు కుముదుడు అకాల మరణం పాలవటం విన్న తర్వాత నాకు యశవంతం నగరం పోయి తండ్రిగారి కంటపడాలని లేదు. కవలన్న జితుడే సింహాసనం ఎక్కుగాక అన్నాడు అజితుడు. అజితుడి మాటలకు అనంత శర్మ ఆశ్చర్యపడుతూ చూస్తున్నంతలో హరహర బైరాగి పెద్దగా నవ్వి, యశవంత దేశానికి రాజు కాదలిచినవాడు చివరకు ఇలా దిగజారి అదే దేశ అరణ్యాల్లో బాటసారుల్ని దోచి బతకాలనుకుంటున్నాడన్నమాట. అలాంటి ముచ్చు వెధవని నువ్వు నా నుంచి కాపాడాలని చూస్తున్నావా అనంత అన్నాడు. ఆ ప్రశ్నకు ఏం జవాబు ఇవ్వాలా అని అనంత శర్మ ఆలోచిస్తున్నంతలో కొండవ కొండవాగు వైపు నుంచి పట్టపుటేనుగు మీద ముగ్గురు సైనికులు దాని ముందు పరిగెత్తుతూ నాలుగవ సైనికుడు అక్కడికి వస్తూనే, అయ్యా, మనం ఈ ప్రదేశాన్నించి ఎంత త్వరగా పారిపోతే అంత మంచిది. కొండవాగులో పట్టపుటేనుగుకు స్నానం చేయిస్తున్న మా మీదికి ముగ్గురు ఆటవికులు బాణాలు ప్రయోగిస్తూ వచ్చి పడ్డారు. దూరంగా కొండమలుపులో మరి నలభై యాభై మంది ఆటవికులు మా కంటపడ్డారు అన్నాడు రొప్పుతూ. ఇంతమంది ఆటవికుల్ని తప్పించుకుని మన నలుగురు ప్రాణాలతో ఇక్కడి నుండి పారిపోగలగడం గొప్ప విశేషం అని అనంత శర్మ హరహర బైరాగి కేసి తల తిప్పి, బైరాగి, ఇప్పుడు నువ్వు ఈ ఆటవికుల వల్ల పెద్ద చిక్కుల్లో పడబోతున్నట్టుంది, మరి ఏం చేయబోతున్నావు అని అడిగాడు. హరహర బైరాగి చుట్టూ ఓ మారు కలయ చూసి, అనంత శర్మ, నన్ను భయపెట్టాలని చూస్తున్నావా? అరణ్యంలో దొరికిన ఎండు కపాలాలను ఏరుకుంటూ బతికే నాకు ఆ ఆట ఆటవికులెందుకు హాని కలిగిస్తారు? ఇంతకు ఈ అజితుడి అజితుడి మాట తేల్చి చెప్పావు కాదే, వాడు నావాడా నీవాడా అని అడిగాడు. అజితుడు గడగడలాడిపోతూ అనంతశర్మతో, అనంతశర్మ, నువ్వు యశవంత నగర పౌరుడివి. ఈ నరేంద్రుడు మా రాజ్యంలోనే పుట్టి మా అరణ్యాల్లోనే దారిదోపిడీ వృత్తిలో ఇంతకాలంగా సుఖంగా బ్రతుకుతున్నవాడు. అలాంటి మీ ఇద్దరూ నన్ను భయంకర మాంత్రికుడి పాలు చేస్తారా అని అడిగాడు. అనంతశర్మ దూరంగా పట్టపుటేను దగ్గర నిలబడి దిక్కులు చూస్తున్న నలుగురు సైనికులను అజితుడికి చూపిస్తూ, వాళ్ళు కూడా మీ నాన్నగారి సైనికులే. ఒక పని చేయగలవా? నువ్వు వాళ్ళ వెంట పట్టపుటేను నెక్కి నగరానికి వెళ్ళిపో అన్నాడు. అజితుడు సంతోషంగా ఏనుగు కేసి బయలుదేరబోయేంతలో నరేంద్రుడు కోపంగా, అక్కడ నగరంలో రాజు మంత్రి కుముదుడేమయ్యాడని ప్రశ్నిస్తే ఈ మిత్రద్రోహి ఏమని జవాబు చెప్పగలడు అన్నాడు. ఏదో ఒక బొంకు బొంకి తప్పించుకోగలడు అన్నా నరేంద్ర. వాడి ప్రాణాన వాణ్ణి పోని.
అన్నాడు అనంతశర్మ. రాజుగారు మనకు ఇరవై గ్రామాలు ఇస్తానన్నాడు కదా, వాటి మాటేమిటి? ఆయన తీసుకురమ్మన్న ఇద్దరిలో ఒకణ్ణి పట్టుకున్నాం. ఇందుకుగాను సగం అంటే పది గ్రామాలు మనకు ధారాదత్తం చేస్తాడా రాజు అని అడిగాడు నరేంద్రుడు. అలా చేయను వచ్చు, లేక మంత్రి కొడుకు చావు నెపం మన మీద మోపి మనిద్దరినీ మరొకసారి ఉరితీయించే ప్రయత్నం చేసినా చేయవచ్చు. అందువల్ల అన్న, ఆ యశవంత నగరానికి మనకు ప్రస్తుతానికి తెగతెంపులు జరిగిపోయినట్టే అన్నాడు అనంతశర్మ. అంటే మనం ఈ మహారణ్యంలో ఏకాకులం అయిపోయావన్నమాట అంటూ నరేంద్రుడు పెద్దగా నిట్టూర్చి వాళ్ళ సంభాషణ అంతా వింటూ నేలచూపులు చూస్తున్న హరహర బైరాగితో, ఏం బైరాగి, ఇక నీ దారేదో నువ్వు చూసుకో. మా కపాలాల జోలికి రానంత వరకు నీకు నా నుంచి గాని తమ్ముడు అనంతశర్మ నుంచి గాని ఎలాంటి ప్రమాదమూ కలగదు అన్నాడు. హరహర బైరాగి కసిగా కత్తిని మంత్రదండంలోకి నెట్టి, అదిగో ఆ అజితుడు పట్టపుటేనుగు నెక్కి హాయిగా నలుగురు అంగరక్షకులతో మీరనే ఆ నగరానికి వెళ్ళిపోతున్నాడు. ఇంత శ్రమపడి నాకు కలిగిన లాభమేమిటి? నా పెంపుడు తోడేలును పోగొట్టుకున్నాను అన్నాడు. ఆ మాటలకు అనంతశర్మ చిన్నగా నవ్వి, నీ తోడేలు ఎక్కడికి పోలేదు. నా మొసలి పొట్టలో ఏ చీకు చింత లేకుండా సుఖంగా ఉంది. అదిగో నా మొసలి మడుగులోంచి మనవైపే వస్తుంది, చూశావా అన్నాడు. అంతలో ఒక బాణం రివ్వుమంటూ వచ్చి అనంతశర్మ చేతిలో ఉన్న డాలును తాకి ఎగిరి అంత దూరం పోయి పడింది. మరొక బాణం హరహర బైరాగి భుజాన్ని రాసుకుంటూ పోయి నేలలో గుచ్చుకుంది. హరహర బైరాగి జై కపాలగురో అంటూ ఎగిరి గంతేసి కొంచెం దూరంలో ఉన్న చెట్టును చూశాడు. ఆ చెట్టు కొమ్మల్లో విల్లంబులు పట్టిన ముగ్గురు ఆటవికులు అతడి కంటపడ్డారు. బిడ్డా వ్యాఘ్ర, ఆ కొమ్మల్లోని ఆటవికుల నోటగరుచుకురా అన్నాడు హరహర బైరాగి. ఆ మరుక్షణం పులి గాండ్రిస్తూ పోయి ఆటవికులున్న చెట్టు ఎక్కసాగింది. తరువాయి భాగం మరో వీడియోలో. Thank you.